ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న తులారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచరరీత్యా రెండు వేల ఇరవై నాలుగులో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగులో కేవలం ఆర్థిక విషయాలకు సంబంధించి, అంటే మీ కెరియర్ ఎలా ఉంటుంది, మీ చదువు ఎలా ఉంటుంది, వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఈ విషయాలు మాత్రమే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం అన్నమాట. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రధాన గ్రహాలైన రాహు, కేతు, గురువు, శని ఎలా ఉన్నారనేది చూస్తే శని పంచమంలో ఉన్నాడు, రాహు షష్టమంలో ఉన్నాడు, గురువు సప్తమంలో ఉన్నాడు. ఏప్రిల్ ఇరవై ఐదు వరకు సప్తమంలో అనుకూలంగా, తర్వాత అష్టమంలోకి వెళ్తున్నాడు. కేతు పన్నెండింట్లో ఉన్నాడు. అయితే ఈ సంవత్సరం చాలా వరకు అద్భుతంగా తులారాశి వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాహు షష్టమంలో ఉండడం, శని సప్తమంలో ఉండడం వలన ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆర్థికంగా కానివ్వండి, అన్ని రకాలుగా బాగుంటుంది. ఇక శుక్రుడు, బుధుడు, రవి, కుజుల కలయిక వాళ్ళ యొక్క ట్రాన్సిషన్ కూడా ఈ సంవత్సరంలో చాలా వరకు బాగానే ఉండే అవకాశం ఉండడం వలన మీకు సంతృప్తికరమైన ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తులారాశి వారికి కెరియర్ పరంగా ఎలా ఉంటుంది అనే విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే చాలా వరకు కెరియర్ పరంగా శని భగవానుడు ఐదు ఐదో ఇంట్లో ఉండి పదకొండవ స్థానాన్ని చూడడం, గురు భగవానుడు సప్తమంలో ఉండడం వలన ప్రథమార్థం చాలా చక్కగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా ఎటువంటి అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా రాహు షష్టమంలో ఉండడం వలన ధైర్యంగా ఎదుర్కొంటారు, దేన్ని కూడా లెక్క చేయరు. ఒక దారి మూసుకుపోతే ఇంకో దారిని ఎతుకుతారు. ఎలాగోలా జీవితంలో ఎదగాలి, సాధించాలి అనే తపనతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే రాహు ముందుకు రాహు అనుకూలత ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మనం ఎంతైతే స్పీడ్తో పరిగెడతామో అలాగే అలవాట్లు కూడా అలాగే చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ప్రెషర్ తగ్గించుకోవడానికి స్మోకింగ్ అనో డ్రింకింగ్ అనో ఇలాంటివి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. ఇక కాస్త మీకు మార్చి ఏప్రిల్ నెలల్లో కొన్ని కొన్ని ట్విస్ట్లు అనేవి ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగంలో మారాలా, లేకపోతే ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళాలా, లేదా దూరంగా ఉన్న భార్యాభర్తలు ఇద్దరు జాబ్ హోల్డర్స్ అయితే ఒక చోటకి రావడం, లేకపోతే మ్యారేజ్ పరంగా అక్కడ ఉండకుండా ఇంకో ప్లేస్కి మారాల్సి రావడం, మనకు కంఫర్ట్గా ఉన్నా మనకు అన్ని రకాలుగా బాగున్నా అక్కడ తప్పదు మారాలని కొన్ని పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది కూడా వ్యతిరేకమైన ఫలితాలను ఇచ్చే అవకాశం లేదు. తప్పకుండా మారండి, ఖచ్చితంగా అది చక్కగానే ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే గురు భగవానుడు సప్తమం నుంచి అష్టమంలోకి మే నుండి మారుతున్నప్పుడు ఎనిమిదో స్థానంలో అంటే అష్టమ స్థానంలో గురు భగవానుడు కొంతవరకు అంత మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మే నుంచి ఏంటంటే కొంచెం ప్రెజరబుల్ వర్క్ అనమాట. అంటే గురువు అంటే ఏంటంటే కంఫర్ట్ అనమాట. ఏదైనా అనుకోగానే అయిపోవడం, మనం అనుకున్నట్టుగానే వెళ్ళిపోవడం. అయితే ఇది అందరికీ నెగిటివ్గా ఉంటుందని కాదు, కానీ ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో గురువు రాహుతో కానీ కేతువుతో కానీ కలిసి ఉంటాడో, లేదా గురువు బాగా విపరీతంగా నీచిపడతాడో, గురుబలం ఉండదో, అలాంటి వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ జాతకంలో కనుక గురుబలం బాగుంటే చాలా వరకు ఇక్కడ అష్టమంలో గురువు ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాల బలం వల్ల చక్కగా వెళ్ళిపోతుంది. అయితే కొంతమందికి జీవితంలో ఎక్కడైనా తినేస్తారు, ఎక్కడైనా పడుకుంటారు, ఎలా అంటే అది వేరే రకంగా కాదు, హార్డ్గా బతికేస్తారనమాట. అలాంటి వాళ్ళకి గురువు మారినప్పటికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. తులారాశిలో చాలామంది అలాగే ఉంటారనమాట, ఏమీ పట్టించుకోరు. వాళ్ళకు చాప చాప కూడా అక్కడ కిందైనా పడుకుని పోతారు, ఏదో ఒకటి తినేస్తారు, ఎలాగోలా వెళ్ళిపోతారు, ఏదో అంటారు కదా, జీవితానికి ఎదురెదుకుంటూ వెళ్ళిపోతారు, ఎవరిని పట్టించుకోరు, వాళ్ళు అనుకున్నదే చేస్తారు, ఎవరు చెప్పినా వినరు. ఇలా వాళ్ళు వాళ్ళకి న్యాయం ధర్మం అనిపించిన దాన్ని పట్టుకుని అలా వెళ్ళిపోతారు. కాబట్టి చాలా వరకు తులారాశి వాళ్ళకి గురు మార్పు, గురువు బాగోపోవడం అనేది పెద్ద ఎఫెక్ట్ చూపించింది అనమాట. ఎందుకంటే జీవితంలో వాళ్ళు బోల్డు దెబ్బలు తిన్నారు, కక్క ముక్క డెక్క అంటారు కదా, అవన్నీ తిన్నారు కాబట్టి వాళ్ళు పెద్దగా ఇబ్బందులే ఉండవు. కానీ కొంతవరకు ఎవరైతే తులారాశిలో జన్మించి ఒక థర్టీ పర్సెంట్ బాగా కంఫర్ట్కి అలవాటు అయిపడిపోయి ఉంటారు అనమాట. వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఫ్యాను, ఏసీ, పెద్ద మంచం లేకపోతే నిద్ర పట్టదు, లేకపోతే కంఫర్ట్ ఉండదు అనుకున్న వాళ్ళకి కొంతమందికి మాత్రం ఈ అష్టమంలో గురువు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంకా విద్యార్థుల విషయానికి వచ్చే విషయానికి వచ్చేసరికి విద్యార్థులు చాలా వరకు ఐదో ఇంట్లో శని ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ప్రతిదాన్ని కూడా కొంచెం కష్టంగా చేస్తారనమాట. శని ఎప్పుడు కూడా ఫలితాలు శని శని బాగున్నాడు, శని మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఏంటంటే అది ఎలా ఉంటుందంటే తండ్రి తండ్రి మనకి డబ్బులు ఇప్పుడు సినిమాకి వెళ్తాను నాన్న అని అడగగానే నాలుగు తిట్టి సినిమాకు వద్దని చివరికి మన చేతిలో ఎలా అయినా డబ్బులు పెడతారు. అలా కదా శని ఇచ్చే ఫలితాలు కూడా అలాగే ఉంటాయి అన్నమాట. ఏంటంటే కొంత కట్టడి చేసి వెంటనే ఇచ్చేస్తే మనకు దాని విలువ తెలియదు కాబట్టి నువ్వు మొన్న ఒకసారి సినిమాకి వెళ్ళావు, నిన్న ఒకసారి సినిమాకి వెళ్ళావు, నీకు అసలు విలువ తెలుస్తలేదు, వారానికి నాలుగు సార్లు సినిమాకి వెళ్తే ఎక్కడి నుంచి డబ్బులు తేను, ఇలా కాస్త గొణిగిచ్చేసరికి మీకు అది తృప్తిగా అనిపిస్తుంది. ఎప్పుడు ఇంతే, పక్కింటి వాళ్ళు నాన్న చూడండి అలా ఎత్తున్నాడు అని ఏదో కంపారిజన్లు ఏవో ఉంటాయి అన్నమాట. అలాగే శని కూడా అంతే అనమాట. కాస్త బాధ పెట్టి కాస్త కష్టపెట్టి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పక్కన వాళ్ళతో పోల్చుకోవద్దు. మీ చదువు మీద మీరు దృష్టి పెట్టండి, మీ ర్యాంకుల మీద మీరు దృష్టి పెట్టండి, కష్టపడండి. కొంత ఇబ్బంది అనిపించినప్పటికీ కూడా అన్ని రకాలుగా కూడా చివరికి మంచి మైలేజే వస్తుందన్నమాట. ఉద్యోగాల ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా చక్కగా ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూలు కానివ్వండి, అడ్మిషన్స్లో కానివ్వండి, అంతా కూడా కాస్త చిరాకు చిరాకు అనిపించినా సరే, గందరగోళంగా అనిపించినా సరే ఫైనల్గా మీకు స్మైల్ అనేది ఉంటుందన్నమాట. నవ్వుతూ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక వ్యాపారస్తులకు ఎలా ఉంటుందంటే తులారాశి వాళ్ళు అంటేనే వ్యాపారంలో కరెక్ట్గా ఉంటారు. వీళ్ళు కరెక్ట్గా ఉన్నప్పటికీ కూడా రాహు షష్టమంలో ఉండడం వలన ఆయన కరెక్ట్గా ఉంచడు అనమాట. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక తిమ్మిని బొమ్మిని చేయకపోతే కరెక్ట్గా జరగదు అన్న పరిస్థితులు వస్తాయన్నమాట. మీ మనసుకు విరుద్ధంగా, మీ ప్రవర్తనకు విరుద్ధంగా, మీరు ఏదైతే ఫాలో అవుతారో రాసు రూల్స్కి విరుద్ధంగా వ్యాపారాల విషయాల్లో నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. ఒకవేళ ఆ నిర్ణయాలు మీ పార్ట్నర్స్ ఉంటే వాళ్ళు తీసుకున్న వాటిని విధిలేని పరిస్థితుల్లో అంగీకరించి రావాల్సి వస్తూ. అయితే ఏంటంటే జీవితం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటేనే మనకి చక్కగా ఉంటుంది తప్ప ప్రతి చోట నా పద్ధతిదే, నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే వెళ్తాను, నేను మోనార్క్ని, నన్ను ఎవడో మోసం చేయలేడు, ఇలాంటి కబుర్లు చెప్తే ఆ రోజులు పోయినాయి అనమాట. కాబట్టి ఎదుటి ఎలా ఉంటే అక్కడ కూడా అలాగే మనం వాడికి తగ్గట్టుగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి వ్యాపారంలో మాత్రం మంచి విజయాలు సాధించాలంటే కొత్త కొత్త ఆలోచనలు చేయాలి, పరిస్థితిని బట్టి మార్చాలి, వాతావరణాన్ని బట్టి డెసిషన్స్ తీసుకోవాలి. అయితే April, May, June, July, August నెలల్లో కాస్త ప్రభుత్వ రంగం నుంచి కూడా మీ వ్యాపారాలకు సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉండే అవకాశం ఉంటుంది. అయితే కాంట్రాక్టులు చేసే వాళ్ళకి, లేకపోతే కొంతమంది కొన్ని కొన్ని హోటల్ ఓఎన్జీసీ కానీ ఇచ్చేస్తారనమాట కాంట్రాక్ట్కి, వాళ్ళ బిల్లులు అవ్వకపోవడం అనమాట. ఇలా గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే ప్రైవేట్ సంస్థలకి కొన్ని కంపెనీలకి ఈ కొక్లైన్లు ఇలాంటివి కొనేసి పర్సనల్గా వాళ్ళు ఇస్తూ ఉంటారనమాట. వాటి నుంచి బిల్లులు రాకపోవడం జాప్యం జరగవచ్చు. అయితే ఫైనల్గా అయితే వచ్చేస్తాయి, ఇబ్బంది పడక్కర్లేదు. కొన్ని కొన్నిసార్లు టెన్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా గురువు కూడా లాభస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఏప్రిల్ ఎండింగ్ వరకు చాలా చక్కగా ఉంటుంది. ఏప్రిల్ ఎండింగ్ తర్వాత కేతు పన్నెండులో ఉన్న గురు దృష్టి అనేది ఏప్రిల్ తర్వాత ఉంటుంది కాబట్టి ఈ ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా కేతు పన్నెండులో ఉండడం వలన కాస్త నిద్ర లేకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, సీక్రెట్ అఫైర్స్ మీద విపరీతమైన మోజు ఉండడం, ఖర్చులు పెరిగిపోవడం, విదేశీయానానికి అడ్డంకులు ఇలాంటివన్నీ ఉంటాయి. హాస్పిటలైజేషన్, హెల్త్ బాగోపోవడం. ఇలా ఎప్పుడైతే గురువు అష్టమంలోకి వస్తాడో అప్పుడు గురువు దృష్టి పడుతుందో, గురువు ఎప్పుడు కూడా తను ఉన్న స్థానంలో పెద్ద ఇబ్బందులు పెట్టి ఇబ్బందులు పెట్టినా చూసే స్థానాలకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా విదేశాలకు వెళ్ళాలనుకున్నా, కొన్ని కొన్ని పెద్ద పెద్ద పనులు డీల్ చేయాలనుకున్నా మీకు ఈ మే తర్వాత చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కష్టం ఉంటుంది, అలాగే లాభం ఉంటుంది. కాబట్టి తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం అద్భుతమైన లాభాలు పొందాలనుకుంటే అంతే చక్కగా పర్ఫార్మెన్స్ అనేది ఉండాలన్నమాట. ప్రతి విషయంలోనూ కూడా బద్ధకాన్ని వదిలేయాలి. మీకు బద్ధకం చాలా వరకు ఉండదు, అయినా సరే శని వల్ల బద్ధకం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బద్ధకాన్ని వదిలేయాలి. కొంత ఖర్చులు అయినప్పటికీ కూడా అంతిమంగా లాభాన్ని పొందాలంటే ఆ ఖర్చులు తప్పవని గుర్తుపెట్టుకోండి. రాహువు చాలా వరకు మీకు సపోర్ట్గా ఉంటాడు. ఏదైతే భయపడిపోతారో ఖచ్చితంగా కనిపెట్టేస్తారు, మనల్ని ఏదో జైల్లో పెట్టేస్తారు అనుకున్న సమస్యల నుంచి రాహు టక్కన కాపాడేస్తాడు. కాబట్టి చాలా వరకు రాహు వల్ల మీరు వంద సమస్యలు ఊహించుకుంటే అందులో నాలుగైదు సమస్యలే వచ్చే అవకాశం ఉంటుంది. తొంభై ఆరు సమస్యలు ఎగిరిపోయే అవకాశం ఉంటుంది. దేనికి భయపడొద్దు. అయితే దీర్ఘకాలిక పెట్టుబడులకు మాత్రం ఇది మంచి సమయం తప్ప చిన్న చిన్న షార్ట్ టర్మ్ పెట్టుబడులకు అంత మంచి సమయం కాబడదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా పొదుపును పాటించడం కన్నా ఆర్థికంగా కంట్రోల్ అనేది ఉండడం చాలా మంచిదన్నమాట. ఇంట్లో వాళ్ళు కానీ మీరు కానీ కొంతవరకు కంట్రోల్లో పెట్టుకుంటే ఆర్థిక పరిస్థితుల్ని చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఫైనల్గా ఆరోగ్య విషయాలకు వచ్చేసరికి ఆరోగ్య విషయాలకు వచ్చేసరికి షష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి కొంతవరకు మాయలా ఉంటుందన్నమాట ఆరోగ్యం. డాక్టర్ మనకి వచ్చిన జబ్బు ఒకటి అనమాట, డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి జబ్బు మారిపోద్ది, అలా ఉంటుందన్నమాట. ఇక్కడ నొప్పి వచ్చిందని డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి ఆ నొప్పి ఇటు పక్కో ఈ కిందకో వచ్చేద్ది అనమాట. కొంత విచిత్రంగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతిదానికి కొంచెం కంగారు పడకుండా, అంటే అందరికి ఎవరికైనా సరే మనం గబుక్కున హాస్పిటల్కి వెళ్ళిపోండి, అశ్రద్ధ చేయొద్దు అని చెప్తాం అనమాట. కానీ ఇక్కడ తులారాశి వారికి వచ్చేసరికి కొంతవరకు నిదానంగా వెయిట్ చేస్తే ఆ సమస్య ఏంటో తెలుస్తుంది అనమాట. ఇక్కడ నొప్పి ఇక్కడికి వెళ్ళిపోవడం, ఇక్కడ నొప్పి ఎక్కడికి వెళ్ళిపోవడం, అటు ఇటు మారిపోతూ ఉంటుంది. ఏంటంటే మీరు అలాగే చెప్తారు, ఏమో నేనేం చేయను అది అక్కడికి వచ్చిందని చెప్తారు. అలా కొంచెం విచిత్రంగా ఉండే అవకాశం ఉంటుంది. రాహు ఉన్నప్పుడు కొంచెం మాయలా ఉంటుంది, దగ్గు వస్తుంది, అదే తగ్గిపోతుంది, మళ్ళీ వస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళినాక మళ్ళీ బాగానే ఉందనిపిస్తుంది, మళ్ళీ నాలుగు రోజులు ఆగి మళ్ళీ వస్తుంది. ఇలా ఆరోగ్యం విషయంలో కొంచెం గందరగోళంగా ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఆరోగ్యం విషయాలు కనుక బాగా ఇబ్బంది పెడితే మాత్రం మీరు రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతి పంచాంగంలో ఉంటుంది కదా, దాన్ని రోజు నూట ఎనిమిది సార్లు కానీ ఐదు వందల సార్లు కానీ, రోజు రోజు కుదరకపోతే శనివారం శనివారం ఒక వెయ్యి సార్లు కానీ చేస్తూ ఉండండి. దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. దుర్గాదేవి టెంపుల్కి వెళ్ళడం, దుర్గాదేవికి కుంకుమ పువ్వు చేయించుకోవడం, విజయవాడ దుర్గమ్మను కానీ కొంచెం ఫేమస్ అనమాట, వరంగల్లో భద్రకాళి టెంపుల్, ఇలా కొంచెం ఫేమస్ టెంపుల్స్ ఉంటాయి కదా, ఆ లేకపోతే శక్తిపీఠాలు, జోగులాంబ, ద్రాక్షారామం, ఇలాంటి శక్తిపీఠాలను కూడా దర్శించడం వలన తులారాశి వారికి మేలైన ఫలితాలు వస్తాయన్నమాట.